ఏదైతే 151 ఎమ్మెల్యేలు ఉండిన వైసీపీ ప్రభుత్వం గడిచిన 5 సంవత్సరాలు ఒక్క అవకాశం అని చెప్పి ప్రజల్ని నమ్మించి అప్పట్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అన్నా క్యాంటీన్లు తీసేసిన వైసీపీ ప్రభుత్వం తర్వాత ఏదైతే ఆ వైసీపీ ప్రభుత్వాన్ని ఒక డస్ట్బిన్లో వేసిన ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం సామాన్యులందరికీ కూడా మళ్ళా 5 రూపాయలకే భోజనం అందించే ఒక గొప్ప పథకాన్ని అన్నా క్యాంటీన్ పేరు మీద ఈరోజు మళ్ళా కూటమి ప్రభుత్వం తీసుకురావడం, దాంట్లో భాగంగానే ఈరోజు మన భారతీయ జనతా పార్టీ యొక్క కిసాన్ మోర్చాకు సంబంధించిన state organic cell convener Sharath Kumar Reddy గారి అభ్యర్థన మేరకు ఒక మంచి ఆలోచన ఏదైతే వారంలో ఒక రోజు పాటు ఒక మీల్, ఒక భోజనం చిరుధాన్యాలతో చేసినటువంటి మిల్లెట్, ఎందుకంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనం పండిస్తున్న మిల్లెట్స్కి ఆదరణ కూడా వస్తుంది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఏదైతే ప్రాచీన కాలంలో మన పూర్వీకులందరూ కూడా అదే మిల్లెట్స్ తిని ఏదైతే బలంగా ఆరోగ్యంగా ఉన్నారో మళ్ళా ఆరోగ్యాన్ని ఇప్పుడున్నటువంటి మన జనరేషన్లోకి తీసుకురావాలంటే మళ్ళా మిల్లెట్స్ అనేది ప్రాచుర్యంలోకి రావాలి. దాంట్లో భాగంగానే అన్నా క్యాంటీన్లో వారానికి ఒకరోజు ఈ చిరుధాన్యాలతో చేసిన భోజనం తయారు చేయాలని చెప్పి ఏదైతే వారి అభ్యర్థన ఉందో తప్పకుండా నేను కూడా భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర శాఖ తరఫున మద్దతు తెలియజేస్తాను. దీన్ని తప్పకుండా సీఎం గారి దృష్టికి, డీసీఎం గారి దృష్టికి, పురంధేశ్వరి గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, తప్పకుండా మన ఆరోగ్య శాఖ మాత్యులు మన ధర్మవరం ఎమ్మెల్యే సత్యకుమార్ గారి కూడా దృష్టికి తీసుకెళ్ళి తప్పనిసరిగా అమలయ్యే విధంగా మా వంతు తోడ్పాటు కూడా ఉంటుందని చెప్పి తెలియజేస్తాను.
అన్నా క్యాంటీన్లోను, అదేవిధంగా మధ్యాహ్నం పూట విద్యార్థులు పెడుతున్నటువంటి భోజనంలోనూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్కూళ్ళల్లో మంచి పౌష్టికాహారం చేయాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మిత్రులు తనకల్ మండలం నుంచి వచ్చిన బీజేపీ నాయకులందరూ కూడా సిగ్నేచర్ క్యాంప్లో పాల్గొన్న వారందరూ కూడా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆర్గానిక్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆహారంలో అందరికీ ఆరోగ్యం కావాలా, అదేవిధంగా ఈ రాయలసీమ ప్రాంతంలో ఎక్కువ మిల్లెట్స్ పండుతాయి. మిల్లెట్స్కు సరైన ధర లేదు. ఆ పిల్లలకి చిన్నప్పటి నుంచే మిల్లెట్స్ తినేటువంటి ఆహారం అలవాటు చేస్తే వాళ్ళు కూడా మినరల్స్ కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, అన్ని రకాల సంబంధించిన బాడీ కావాల్సినటువంటి వాళ్ళ ఎదుగుదలకు కావాల్సిన అన్ని రకాల పోషకాహారం మిల్లెట్స్లో ఉంటుంది. కాబట్టి మిల్లెట్స్ భోజనం పెట్టాలా. అన్న క్యాంటీన్లో కూడా చాలామంది ఈ మధ్య భోజనం అంటే అన్నం అంటే వద్దు, షుగర్ వస్తుంది, బీపీ అంటే షుగర్ పేషెంట్ చాలామంది తినకుండా ఉన్నారు. మిల్లెట్స్ అంటే అందరూ తింటారు కాబట్టి, ఇష్టంగా తింటారు కాబట్టి అలా అన్న క్యాంటీన్లోను అదేవిధంగా మధ్యాహ్నం భోజన పథకంలోను రాష్ట్ర వ్యాప్తంగా ఒక వారంలో ఒక రోజు ఈ యొక్క మిల్లెట్స్ ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరికీ కూడా ధన్యవాదాలు.